అందరికీ నమస్తే. శ్రీమతి శారదా అశోక వర్ధన్ గారు రచించిన మనసు పొరల్లో అనే నవల 7వ భాగం. ఎందుకు చేసుకున్నానా? నాకు తెలుసు నేను అందంగా లేనని. అందుకే లోకం ఏడ్చుకునేలాగా, ముక్కు మీద వేలేసుకునేలాగా అందమైన పిల్లని చూసి పెళ్లి చేసుకోవాలనుకున్నాను, చేసుకున్నాను. కానీ నాకు తెలుసు ఏ అందమైన పిల్ల నన్ను ప్రేమించదని. అందుకే నీ అందం మీద నా కసి తీర్చుకుంటున్నాను అన్నాడు. ఆ మాటలు విని ఆ మనస్తత్వాన్ని తలుచుకుని భయంతో వణికిపోయింది కౌసల్య. నోట మాట రాక అతని కేసి గుడ్లప్పగించి చూస్తూ ఉండిపోయింది. అంతలో బాబు వడ్డించేశాను అంటూ రాధ అటు రావటంతో పానకాలు వెంటనే స్వరం మార్చి, కౌసల్య నువ్వేం తింటావు? పోనీ బ్రెడ్ తిని పాలు తాగుతావా? బ్రెడ్ ఇంట్లో ఉందో లేదో తెలుసుకుని రానా అంటూ ఎంతో ఆప్యాయత నటిస్తూ మాట్లాడాడు. పర్వాలేదులే బాబు, నేను ఇందాకే కాస్త హార్లిక్స్ కల్పించాను. పక్కింటి వాళ్ళ పని మనిషి చేత బ్రెడ్ కూడా తెప్పించాను. ఏమీ వద్దన్నది, తినలేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను టోస్ట్ చేసిస్తానులే, మీరు భోంచేయండి అంది రాధ. అది కాదు అక్కగారు, ఇలా ఏమీ తినకుండా ఉంటే ఆరోగ్యం ఏమైపోతుంది చెప్పండి. ఇవాళంటే మీరు వచ్చారు, ఎప్పుడూ మీరు రావటానికి కుదురుతుందా చెప్పండి? చెప్తే వినదు. నా మాట కొంచెం మోటుగా ఉంటుంది కదా, అందరూ పిచ్చిముండా కొడుకునని తోసిపారేస్తారు అన్నాడు మాటల్లో ఎంతో నిజాయితీని ఒలకబోస్తూ. కౌసల్య అతని వాక్చాతుర్యానికి, తెలివితేటలకి, అతను ఆడుతున్న నాటకానికి ఆశ్చర్యపోతూ అతని కేసి అలా చూస్తూ ఉండిపోయింది. పానకాలు భోజనం చేసి కాసేపు పడుకుని లేచి రాధ చేసిచ్చిన కాఫీ తాగి, వెళ్ళొస్తాను కౌసల్య, జాగ్రత్త, అవసరమైతే ఎవరి చేతనైనా జగన్నాథరావు గారింటికి ఫోన్ చేయించు అంటూ వెళ్ళిపోయాడు. అతను మునుపటి కంటే చాలా మారాడు కౌసల్య. అది వరకు మరీ రూడ్గా మాట్లాడేవాడు, ఇప్పుడు చూడు మర్యాదగా మాట్లాడుతున్నాడు అంది రాధ. కౌసల్య కళ్ళల్లో సుళ్ళు తిరుగుతున్న కన్నీళ్లు కనబడకుండా జాగ్రత్తపడి పక్కకి తిరిగి తుడుచుకుంది. ఇప్పుడు ఆమె పరిస్థితి మరీ అధ్వాన్నంగా తయారైంది. అది వరకు తన బాధ అన్నయ్యతోటి వదినతోటి చెప్పుకుని తృప్తిపడేది. ఇప్పుడు అక్కడ కూడా చెప్పుకోవటానికి లేకుండా చేసేశాడు పానకాలు. అతని తెలివితేటలతో తన వైపుకు తిప్పేసుకున్నాడు వాళ్ళని. కడుపులో బాధ కడుపులోనే దాచుకోవాలి తప్ప చెప్పుకోవటానికి దిక్కు లేదని వెక్కి వెక్కి ఏడ్చింది కౌసల్య వదినగారు చూడకుండా. ఆ సాయంత్రం పరిగెత్తుకుని వచ్చాడు సుధాకర్. శ్వేత, స్మిత అత్తయ్య అంటూ కౌసల్య మంచం మీద చేరారు. ఏమైందమ్మా, ఎలా ఉంది ఒంట్లో అడిగాడు సుధాకర్. ఏమండి, మరో 4 రోజుల్లో కౌసల్యకి 7వ నెల వస్తుంది. మనం సీమంతం చేయాలి, పురిటికి తీసుకువెళ్ళాలి అంది రాధ.
అలాగే రాత్రి బావగారితో మాట్లాడదాం అన్నాడు సుధాకర్. రాధ అందరికీ అక్కడే వంట చేసింది. రాత్రి దాదాపు 9 దాటిన తర్వాత ఇల్లు చేరుకున్నాడు పానకాలు. భోజనాల ముందర ఈ సంగతి కదిపాడు సుధాకర్. అలాగే, చాలా సంతోషం. కాకపోతే కౌశల్యని విడిచి నేను అన్ని రోజులు ఉండగలనా అని ఆలోచిస్తున్నానంతే అన్నాడు పానకాలు నవ్వుతూ. ఎంత దూరం కనుక మీరు అక్కడికే వచ్చేయండి. మళ్ళీ కౌశల్య తిరిగొచ్చేదాకా ఈ ఇంటికి తాళం పెట్టేయండి బావగారు అన్నాడు సుధాకర్. ఓఎస్ అన్నాడు నవ్వుతూ పానకాలు. కౌశల్యకి జ్వరం తగ్గాక ఆమెను తీసుకుని రమ్మని చెప్పి సుధాకర్ పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయాడు. మెల్లగా రాధలేని సమయం చూసి పానకాలు కౌశల్య దగ్గరికి వెళ్ళి, ఏయ్, ఇదే సమయం అని చెప్పి పుట్టింట్లో కూర్చున్నావనుకుంటున్నావా? వాళ్ళు పిలిచినా నేను రానని చెప్పు. నేను వద్దన్నానని చెప్పావో మీ కుటుంబాన్ని నాశనం చేసేస్తాను, జాగ్రత్త. జ్వరం జారటానికి దాదాపు వారం రోజులు పట్టింది. ఆ వారమంతా రాధ అక్కడే ఉండిపోయింది. అక్కడ స్మిత శ్వేతల స్కూలు గొడవలు సుధాకర్ చూసుకుంటూ పని మనిషి చేత వంట చేయించుకుంటున్నాడు తనకి పిల్లలకి. ఒక మంచి రోజు చూసి ముహూర్తం పెట్టించింది రాధ కౌశల్యని తీసుకెళ్ళటానికి. కౌశల్య రానంది, అక్కడే ఉంటానంది. రాధ ఆశ్చర్యపోయింది. అతను వెళ్ళమన్నాడుగా, ఏమిటి అభ్యంతరం? అందులోనూ ఒంట్లో కూడా బాగుండటం లేదు కదా, నీకు రెస్ట్ కావాలి. ఈ సమయంలో ఎన్నో తెలియని విషయాలు, ఏవేవో కోరికలు ఉంటాయి. అవి చెప్పటానికి తెలుసుకోవటానికి పుట్టింట్లో అయితేనే ఆడపిల్లకి ఆ స్వతంత్రం ఉంటుంది, తృప్తి కలుగుతుంది. అతన్ని అడిగితే అంతా కౌశల్య ఇష్టం, తప్పకుండా తీసుకెళ్ళండి అన్నాడు. పదమ్మా వెళదాం అంది రాధ. కౌశల్య గుండె తరుక్కుపోతోంది. ఏం చెప్పాలో ఎలా చెప్పాలో పాలుపోవటం లేదు. అతను అలాగే అంటాడు, అతనికి ఇబ్బంది అవుతుంది. పైగా ఇప్పుడిప్పుడే దగ్గరవుతున్నాం ఇద్దరం. మళ్ళీ ఈ సమయంలో నేను వచ్చేస్తే అతను మారిపోవచ్చు. పైగా ఒకే ఊరు కదా, ఎక్కడుంటేనే అంది. రాధ మరి మాట్లాడలేకపోయింది. పోనీ సీమంతానికైనా రా అంది రాధ. చెప్పటం మరిచాను, సీమంతం వాళ్ళింట్లో అచ్చిరాదట, నీతో చెప్పలేక నాకు చెప్పారు అంది కౌశల్య. ఈసారి కూడా రాధ మరి మాట్లాడలేకపోయింది. సరే, తరచూ వస్తూ ఉండు, మేము వచ్చి చూస్తూ ఉంటాం నిన్ను అని చెప్పి రాధ బయలుదేరి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన తర్వాత కడుపులోని పేగులు చిట్లిపోతాయేమోనన్నంతగా ఏడ్చింది కౌశల్య.
క్యాలెండర్లో 3 నెలలు తిరిగిపోయాయి. ఈ 3 నెలల కాలంలోనూ శారీరకంగా మానసికంగా పానకాలు పెట్టే ప్రతి హింసని మొండిగా మోగగా భరించింది కౌసల్య. ఎన్ని పస్తులుందో, ఎన్ని కన్నీళ్లు కార్చిందో ఆమెకి తప్ప ఎవ్వరికీ తెలియదు. ఆ రోజు కూడా మామూలుగానే పానకాలు టిఫిన్ చేసి వెళ్ళిపోయాడు జగన్నాథరావు గారింటికి. అప్పటికే కౌసల్యకి కొంచెం నలతగా ఉంది. చిన్నగా నొప్పులు ప్రారంభమయ్యాయి. పక్కింటి పని మనిషిని పిలిచి వదిన గారికి కబురు పెట్టింది. గబగబా కాగితము కలము తీసుకుని ఉత్తరం రాయటం మొదలెట్టింది. ప్రియమైన అన్నయ్యకి వదినకి నమస్కారాలు. మీరు నన్ను కన్నబిడ్డ కన్నా ఎక్కువగా చూసుకున్నారు. కానీ నా దురదృష్టం మీ ప్రేమకు నోచుకోకుండా చేసింది. నా పెళ్ళి, నా జీవితం అంతా నా ప్రమేయం లేకుండానే అదొక ఘటనలాగా జరిగిపోయింది. పానకాలు మీరు అనుకున్నట్లు మారలేదు. నేను పడ్డ చిత్రహింసలు ఏ ఆడపిల్ల పడకూడదని కోరుకుంటున్నాను. అతను చాలా తెలివైనవాడు. మాయమాటలు చెప్పి ఎలా పెళ్లి చేసుకున్నాడో అలానే మాయమాటలు చెప్పి తను మారినట్లు నటిస్తున్నాడు. నన్ను పుట్టింటికి పోకుండా బెదిరిస్తూ మీతో చక్కగా ఉంటూ మానసికంగా నన్ను హింసించటమే కాదు, అతని మాటలు, చేష్టలు, తిట్టిన తిట్లు, కొట్టిన దెబ్బలు అన్నీ నా గుండెను తూట్లుగా పొడిచేశాయి. జీవితం మీదే విరక్తి పుట్టేసింది నాకు. బ్రతకాలని ఏ కోసానా లేదు. కాకపోతే ఒక చిన్న మనవి. ఆడవాళ్ళకి ప్రసవం ఒక గండం అంటారు. ఈ గండం నాకు గడవకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ నా బిడ్డని నా భర్త దగ్గర, I'm sorry, అలా అనటానికి కూడా నోరు రావటం లేదు, ఆ సాడిస్టు దగ్గర మాత్రం దయచేసి వదిలిపెట్టకండి. నా బిడ్డని మీరు పెంచి విద్యాబుద్ధులు చెప్పించండి. సారీ, మీకు ఇంత పెద్ద బాధ్యతని అప్పగిస్తున్నందుకు నన్ను క్షమించండి. మరో జన్మంటూ ఉంటే మీకు బిడ్డగా పుట్టాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ కౌసల్య. ఉత్తరం పూర్తి చేసి కవర్ అంటించి పెట్టింది. నొప్పులు బాగా ఎక్కువైపోయాయి. ఊపిరి రావటం లేదు. పక్కింటి వాళ్ళు పరిగెత్తుకొచ్చారు. ఆటోని పిలిచి ఆసుపత్రికి తీసుకువెళ్లారు. రాధా సుధాకరు ఆసుపత్రికి వెళ్లారు. భరించలేని బాధతో చుట్టుకుపోతున్న కౌసల్య వదినిని చూసి ఆ ఉత్తరాన్ని ఆమె చేతిలో పెట్టి తాను కనే వరకు ఈ ఉత్తరాన్ని చదవద్దని ఒట్టు పెట్టించుకుంది. ఆ రాత్రి వరకు కనలేదు కౌసల్య. బిడ్డ కడుపులో అడ్డం తిరిగిపోవటం వల్ల ఆపరేషన్ చేయాలన్నారు డాక్టర్. కౌసల్య చాలా వీక్గా ఉంది. కానీ ఆపరేషన్ చేయక తప్పింది కాదు. అర్ధరాత్రి దాటే సమయానికి మగపిల్లవాణ్ణి కని కళ్ళు మూసింది కౌసల్య. రక్తం లేకపోవటం, బలహీనం ఆమెని మృత్యుముఖంలోనికి తోశాయి. రాధ కవర్ తీసి చదివింది. సుధాకర్ కూడా చదివాడు. ఇద్దరూ కొయ్యబారిపోయారు.
అయ్యో, ఏమైంది కౌశల్యకి? నా బాబెక్కడా? బావగారు అని శోకాలు తీస్తూ వస్తున్న పానకాలు చెంప మీద చెళ్ళున కొట్టి, you brute, నా చెల్లిని హత్య చేశావు నువ్వు. ఆమె బిడ్డను ముట్టుకున్నావా? పోలీస్ రిపోర్ట్ ఇచ్చి లాకప్లో పెట్టిస్తాను, జాగ్రత్త అంటూ బాబుని రాధ చేతిలో పెట్టి మిగతా తతంగం చూసుకోసాగాడు సుధాకర్. గుండె తరుక్కుపోతూ ఉంటే పొంగుతున్న దుఃఖాన్ని దాచుకోలేక చేతుల్లో ముఖాన్ని దాచుకుంటూ కన్నీళ్లు దిగమింగుకుంటూ జరగాల్సిన కార్యక్రమాన్ని చేస్తున్నాడు సుధాకర్. అతనిలో తను తప్పు చేశానన్న భావం దహించి వేస్తోంది. విడాకులు ఇప్పించేసి ఉంటే కౌశల్య బ్రతికుండేది. తనే సాంప్రదాయం ముసుగు తొలగించుకోలేక కాదన్నాడు. ఒక విధంగా నేను హంతకుణ్ణి అనుకుంటూ కుమిలిపోయాడు సుధాకర్. కౌశల్య వస్తువుల్ని నగల్ని అన్నీ వేసుకుపోయాడు సుధాకర్. ప్రాణానికి ప్రాణంగా చూసుకున్న ముద్దుల చెల్లెలు కాపురం మూడ్నాళ్ల ముచ్చటగా ముగిసిపోవటం, ఆమె చిహ్నంగా మిగిలిన పసివాడి భారం తమ మీదే పడటంతో కృంగిపోయారు రాధా సుధాకర్లు. పానకాలు ప్రమేయం లేకుండా తామే బాబుకి కౌశల్య పేరును గుర్తు చేసే విధంగా కౌశిక్ అని పేరు పెట్టారు. కాలం గడుస్తోంది. పానకాలు ఆ ఇల్లు ఖాళీ చేసేసి పెట్టే బేడా పుచ్చుకుని జగన్నాథరావు గారింట్లో అవుట్ హౌస్లో మకాం పెట్టాడు. రాత్రింబవళ్ళు తన ఎమ్మెల్యే ఎలక్షన్లకి పనిచేశాడన్న భావంతో జగన్నాథరావు గారు అతనికి ఆ ఇల్లు అద్దె లేకుండానే ఇచ్చారు. అంతేకాదు, భార్యని పోగొట్టుకున్నాడన్న జాలి, తనని నమ్ముకుని పడున్నాడన్న అభిమానము రెండూ కలిసి అతని మీద ఒక రకమైన వాత్సల్యాన్ని పెంచుకున్నారాయన. అదీ కాక జగన్నాథరావు గారి ఇద్దరు కొడుకులు చదువు, ఉద్యోగాల వల్ల ఇండియాలో లేకపోవటం, ప్రతి చిన్న పనికి ఎవరి మీదో ఒకరి మీద ఆధారపడవలసిన పరిస్థితి కలగటం వల్ల కూడా అతను పానకాలను ఉపయోగించుకోవటం జరుగుతూ వచ్చింది. ఉత్తరాలు పోస్టు చేయాలన్నా, బ్యాంకు నుండి డబ్బు తీసుకురావాలన్నా, ఇంట్లో ఆడవాళ్ళకి ఏమైనా వస్తువులు కావాలన్నా పానకాలే పలుకుతున్నాడు. దాంతో ఆ ఇంట్లో అతడు కుటుంబ సభ్యుల్లో ఒకరిగా అయిపోయాడు. బజారు పనులు, ఈ పనులు, ఆ పనులు అంటూ చెప్పిన పనులన్నీ చేసి తీరుకున్నప్పుడు పిలిచి ఇంట్లో వాళ్ళు ఎవరైనా భోజనం పెడితే తింటాడు. లేకపోతే బజార్లో మళ్ళీ మిరపకాయ బజ్జీల బండి దగ్గర తయారు. జగన్నాథరావు గారు పార్టీ పనుల్లోనూ, అప్పుడప్పుడు స్వంత పనుల్లోనూ, పొలం పనుల్లోనూ ఊరెళ్ళటం వల్ల ఇంట్లో వాళ్ళకి ఏం కావలసినా చూసుకోమని జగన్నాథరావు గారు పానకాలతో చెప్పి వెళ్ళటం వల్ల పానకాలు విధిగా ఏవో చెప్పిన పనులన్నీ చేస్తూ ఉంటాడు. పైగా ఉద్యోగం చేయటానికి బద్ధకం.
చదువుకోవటానికి బద్ధకమే. ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ఇల్లుండదు, తిండి ఉండదు. అది కాక వీళ్ళింట్లో ఉండటం వల్ల టెలిఫోన్ సౌకర్యం ఉంది. తోచినప్పుడల్లా ఇష్టం వచ్చినంతసేపు ఎవరితోనైనా మాట్లాడుకోవచ్చు. అంతేకాదు, వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి చాడీలు చెప్పటానికి, వాళ్ళు వీళ్ళు తగాదా పడుతుంటే చూసి ఆనందించటానికి చాలా అనువుగా ఉంది. ఎమ్మెల్యే గారికి చాలా సన్నిహితంగా ఉంటాడు కాబట్టి ఎందుకైనా పనికొస్తాడని చెప్పి వాళ్ళు వీళ్ళు ఇచ్చే చిన్న చిన్న కానుకలు, విందులు ఇతనికి తెగ కాలక్షేపంగా ఉందక్కడ. కౌశల్య పోయాక ఒకసారి వెళ్ళాడు పానకాలు సుధాకర్ ఇంటికి. కౌశల్య నగలు, ఆమె ఆస్తి విషయాలు ఏవో మాట్లాడబోయాడు. వాటికి తనే హక్కుదారునని చెప్పబోయాడు. కానీ సుధాకర్ అతన్ని నోరెత్తనివ్వలేదు. కనీసం కౌశిక్ని కూడా అతనికి సరిగ్గా చూపించటానికి నిరాకరించాడు. నోటి దురుసుదనంతో దెబ్బలాడి ఏదో సాధిద్దామనుకున్నాడు. కానీ కుక్క కాటుకు చెప్పు దెబ్బ తిన్నట్లు అతనికి తగ్గట్టుగానే సుధాకర్ కూడా సమాధానాలు చెప్పటంతో నోరు మూసుకున్నాడు పానకాలు. అంతేకాదు, మరోసారి ఇలా వచ్చినట్లయితే కౌశల్య రాసిన ఉత్తరాలన్నీ పోలీసులకు చూపించి బాబునెత్తుకుపోవటానికి ఇలా వస్తున్నావని చెప్పి కేసు పెడతాను అని బెదిరించాడు సుధాకర్. దాంతో కిక్కురు మనకుండా వెళ్ళిపోయాడు పానకాలు. శ్రీకాకుళం జిల్లా చీపురుపల్లి గ్రామంలో ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నారు కోటేశ్వరరావు గారు. ఆరుగురు ఆడపిల్లలు పుట్టినా పుత్రుడు లేనిదే పున్నామ నరకం తప్పదనుకున్నారో లేక తలకరువి పెట్టడానికి పుత్రుడు ఉండి తీరాలనుకున్నారో కానీ ఆయన ఏడవ సంతానానికి ప్రయత్నించి సఫలీకృతులయ్యారు. పుత్రుడు పుట్టిన సంతోషం ఒక పక్క కలిగినా ఆరుగురు ఆడపిల్లల బాధ్యత వారు పెరుగుతున్న కొద్దీ ఆయన్ని కుంగదీసింది. అతి కష్టం మీద తన సంపాదనతో ఇద్దరు కూతుర్లు పెళ్లిళ్ళు చేసి రిటైర్ అయిపోయారాయన. 3, 4 అమ్మాయిలు పెళ్లి మీద ఆశ వదులుకుని ఎలాగో బిఏ వరకు చదువుకుని ఉద్యోగాల్లో చేరారు. వారి సంపాదనే ఇల్లు గడవటానికి కారణమయ్యింది. పెద్దలుడి ట్రాన్స్ఫర్ ఏదో క్యాన్సిల్ చేయించుకోవటానికి వాళ్ళ కాళ్ళు వీళ్ల కాళ్ళు పట్టుకుని చివరికి జగన్నాథరావు గారి దగ్గరికి వచ్చారు కోటేశ్వరరావు. ఆ సందర్భంగానే కోటేశ్వరరావుకి పానకాలకి పరిచయం ఏర్పడింది. మాటల సందర్భంలో అతను ఒంటరివాడని తెలుసుకున్నాడు కోటేశ్వరరావు గారు. దాంతో అతని సంగతంతా కనుక్కున్నాడు. రెండో పెళ్ళైతేనేం చిన్నవాడేగా, అయినా అతనికి అంతకంటే మంచి సంబంధం తెచ్చే అవకాశం ఎక్కడుంది? అందుకని మెల్లగా అతనితో విషయాన్ని కదిపి చూశాడు. ఆడపిల్ల బాధ్యత వదిలించుకోవటమే కోటేశ్వరరావు లక్ష్యం. అందచందాలు, ఆస్తిపాస్తులు అతడు చూడలేదు. పైగా ఎమ్మెల్యే గారి వద్ద ఇంత పలుకుబడి గల వ్యక్తి అల్లుడుగా దొరకటం తన అదృష్టం అనుకున్నాడు. అందుకే తన మూడవ కూతురు ఝాన్సీ లక్ష్మినిచ్చి పెళ్లి చేద్దామనుకున్నాడు.
మెల్లగా ఈ విషయం పానకాలతో అన్నారు కోటేశ్వరరావు గారు. తన ఆకారాన్ని చూసి మళ్ళీ ఈ జన్మలో తనకి ఎవరూ పిల్లనిస్తారని అనుకోలేదు పానకాలు. అందము, చదువు, ఆస్తిపాస్తులు అన్నీ ఉన్నవాళ్లకే ఈ రోజుల్లో ఒక్కోసారి పిల్లలు దొరకటం లేదు. అటువంటిది తనకి ఏ ప్రయత్నమూ ప్రయాస లేకుండానే ఒక పెళ్ళే కాదు, రెండో పెళ్ళికి కూడా పిల్ల దొరకటం తన అదృష్టం అనుకున్నాడు పానకాలు. కాస్త బెట్టు చేసినా కాదనకుండా ఝాన్సీ రాణి మెళ్ళో తాళి కట్టాడు. భారతదేశంలో పుట్టిన ఎందరో ఆడపిల్లల్లో సాంప్రదాయపు చట్రంలో నలిగిపోతుండటం వల్ల కానీ, ఆర్థిక చిక్కుల్లో సతమతమైపోతూ ఉండటం వల్ల కానీ, కట్నాలు ఇచ్చుకోలేని స్థితిలో ఉన్న తల్లిదండ్రుల కన్నీళ్లు చూడలేక రాజీపడి కానీ వివాహ విషయంలో తమ మనోభావాలని స్వేచ్ఛగా చెప్పుకోలేకపోతున్నారు. చాలామంది తల్లిదండ్రులు ఆడపిల్లల్ని గుండెల మీద కుంపటిగా భావించి ఎంతసేపు అబ్బాయికి ప్రాముఖ్యతనిచ్చి అతడికి పిల్ల నచ్చిందో లేదో అనో, ఇచ్చిన కట్న కానుకలు సరిపోతాయో లేదో అనో బాధపడిపోవటం, వాళ్ళని బ్రతిమలాడటం జరుగుతుందే తప్ప ఆడపిల్ల ఒక మనిషేనని, ఆమెకి ఒక వ్యక్తిత్వం ఉంటుందని ఆలోచించటం లేదు. సరికదా ఆమెకి ఆ స్వేచ్ఛనివ్వటం లేదు. అందుకే ఎందరో ఆడపిల్లలు ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకుని కన్నీళ్లతో కాపురం చేయటం చూస్తూ ఉంటాం. పాపం ఝాన్సీ లక్ష్మికి కూడా అదే పరిస్థితి ఎదురైంది. ఆమె ప్రమేయం లేకుండానే ఈ దేశంలో ఎందరో అమ్మాయిల్లాగే ఆమె పెళ్ళి పానకాలతో జరిగిపోయింది. అతి సాధారణంగా కానీ కట్నం లేకుండా పలుకుబడి గల అల్లుడిని సంపాదించినందుకు ఉబ్బి తబ్బిబ్బైపోయారు కోటేశ్వరరావు గారు. శోభనం రోజు రాత్రి తెలుసుకుంది భర్త నిజస్వరూపాన్ని ఝాన్సీలక్ష్మి. బాధ కలిగించిన మొదటి రాత్రిని మౌనంగా భరించింది. అయితే కేవలం అది ఆనాటి ఆవేశమేమోనని సరిపెట్టుకుంది. కానీ దాదాపు ప్రతిసారి అదే ధోరణి చూసేసరికి కొంచెం కంగారు పడింది. అయితే 4 రోజులు పోయేసరికి అతని నిజస్వరూపం బయటపడింది. తల్లి తండ్రి అందరినీ వదిలి పానకాలతో కాపురానికొచ్చిన ఝాన్సీలక్ష్మి తన బాధని ఎవరితో చెప్పుకోవాలో తెలియక, భర్త ప్రవర్తనని భరించలేక ఒకనాడు అతనితోనే మొరపెట్టుకుంది. పానకాలు పక్కపకా నవ్వాడు ఆమె మాటలకి. ఆ నవ్వు ఎంతో అసహ్యంగా జుగుప్స కలిగించింది ఝాన్సీలక్ష్మికి. ఆ రాత్రి అతన్ని చూసి ఆమె దూరంగా జరిగిపోయింది భయంతో. అతి క్రూరంగా బుగ్గలు కొరుకుతూ మీద మీదకొస్తున్న అతన్ని ఒక్క తోపు తోసింది.
కోపంతో రెచ్చిపోయిన అతను ఒక్క ఉదుటం లేచి సిగరెట్ వెలిగించాడు. గట్టిగా దమ్ములాగి ఆమె వైపు చూశాడు. ఆ కళ్లల్లో ఎరుపుదనం, మొహంలో రాక్షసత్వం ఆమెని భయకంపితురాలిని చేశాయి. మంచం మీద నుంచి లేవబోయింది. అంతలోనే అతడు పులిలా మీదపడి సిగరెట్ పీకతో తొడ మీద కాళ్ల మీద చురకలు పెట్టాడు. అమ్మా అయ్యో అంటూ ఆమె పెట్టిన కేకలు ఆ నాలుగు గోడల మధ్య ప్రతిధ్వనించాయి. తప్పితే బయటకు పోలేదు. బాధతో ఇంచుమించు స్పృహ కోల్పోయింది ఝాన్సీ. ఆ అపస్మారక స్థితిలోనే పశువులా తన తృష్టి తీర్చుకున్నాడు పానకాలు. తెల్లవారి ఒళ్ళు హూనమై లేవలేకపోయింది ఝాన్సీ. ఏదో పనుందని చెప్పి ఉదయమే వెళ్ళిపోయాడు పానకాలు. బాగా పొద్దెక్కాక మెల్లగా లేచి ఒళ్ళంతా తడిమి చూసుకుంది ఝాన్సీ. సిగరెట్ చురుకులకి కాలిన మచ్చలు ఎర్రగా బొబ్బకట్టి ఉన్నాయి. బుగ్గల మీద కొరికిన గుర్తులు నల్లగా కమిలిపోయి తనని చూసి నవ్వుతున్నాయి. అతని ప్రవర్తన, మాటలు కడుపులో దేవుతున్నట్లు అనిపించింది. వెంటనే అతను తిరిగి ఇంటికొచ్చే లోపల ఇల్లు విడిచి వెళ్ళిపోవాలనుకుంది. కానీ ఎక్కడికి పోతుంది? ఇంకా పెళ్లి కావలసిన 2 కుంపట్లు తండ్రి మీదే ఉన్నాయి. కనీసం ఒక కుంపటి దించుకున్నాడు గుండెల మీద నుంచి. ఆ సంతోషం ఇంకా ఆయనలో పూర్తిగా కలగకముందే తను పెట్టే బేడా పుచ్చుకుని తిరిగి వెళితే ఆయన భరించలేరు సరికదా, బ్రతకలేరు కూడా. అంతలోనే తల్లి ఉపదేశాలు జ్ఞాపకమొచ్చాయి. అమ్మా, ఆడదానికి భర్తే దైవం. అతను క్రూరుడైనా, దుష్టుడైనా, కుష్టివాడైనా అతడి పాదాల కిందేనమ్మా ఆడదాని జీవితం. భర్తను వదిలేసిన ఆడదాన్ని సమాజం బ్రతకనివ్వదు, కాకుల్లా పొడిచి చంపేస్తుంది. ఆ మాటల తూటాలతో చంపబడే బదులు కట్టుకున్నవాడి పాదాల దగ్గరే పడుండటం పేరు ప్రతిష్టలనైనా తెచ్చిపెడుతుంది. ఆడపిల్ల జీవితం అంతేనమ్మా. ఈ మాటలే ఆమె తన అక్కయ్యలకి తనకే కూడా చెప్పి పంపించింది. కనుక పుట్టింటికి వెళ్ళటం పొరపాటు అనుకుంది. కానీ ఎక్కడికి వెళ్ళాలి? ఎలా బ్రతకాలి? ఏమీ పాలుపోలేదు. మొదటిసారిగా ఆడపిల్లగా పుట్టినందుకు తనను తాను నిందించుకుంది ఝాన్సీ లక్ష్మి. ఇంత విశాల ప్రపంచంలో పశుపక్షాదులు, అనేక క్రిమి కీటకాదులు ఒంటరిగా స్వేచ్ఛగా బతకగాలేనిది ఒక ఆడది ఒంటరిగా బతకలేకపోవటం హాస్యాస్పదంగా తోచింది. ఏదేమైనా ఆ రోజంతా గజిబిజి ఆలోచనలతోనే గడిచిపోయింది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.